హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ జాకెట్ భుజాలు జారుతున్నాయా? అది కూడా కుడివైపు ఉన్న భుజమే ఎక్కువగా జారుతుందా? అయితే మనం కట్ చేసుకునేటప్పుడు మూడు చోట్ల గనక మనం ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మన బ్లౌజ్ భుజాలు అనేవి జారుకోకుండా ఉంటాయి. ముందుగా మనం కటింగ్ చేసుకున్న బ్లౌజ్ని తీసుకోవాలి. ఇది మా ఆదికిచ్చిన బ్లౌజ్ అండి. చూసారా, హుక్ సైడ్ అనేది ఆవిడకి భుజాలు జారట్లేదంట. కుడి పక్క మన కాజాలు పట్టి ఉన్న దగ్గర భుజాలు జారుతుందని చెప్పారు. అది జారకోకుండా ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. అదేవిధంగా మీకు కూడా చెప్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ముందుగా ఇది చూసారుగా, మనం నడుము వైపు ఒక పావు అంగుళం దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. మన చంక వైపు కాకోకుండా నడుము వైపు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రాస్గా మార్క్ చేసుకుని ఆ చిన్న పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ ఒక పీస్, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర మన ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా పావు అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా మన వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవటమే. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా మన నెక్ సైడ్ ఒక పావు అంగుళం కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. రెండో ముక్క అక్కడ కట్ చేసిన తర్వాత మూడోది మన హుక్ సైడ్ ఇది చూసారా, ఇలా పావు అంగుళం చేసుకుని ఎక్కడైతే మనం టక్స్ పెడతామో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఈ మూడు చోట్ల మీరు కట్ చేసి స్టిచ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మూడు ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకున్నా మనకు చాలా తేడా కనిపిస్తుంది స్టిచ్చింగ్లో. ఫ్రెండ్స్, మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.